Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో ఇప్పుడు ఏంటంటే ఈరోజు లేవడమే సిక్స్ థర్టీ అలా అయిపోయిందనమాట. నైట్ పడుకోలేదు. సో మార్నింగ్ మా లూసీ రూబీకి ఇడ్లీ లేదు. సో ఆఫ్టర్నూన్ గ్రైండ్ చేసుకోవడానికి కూడా అందుకోసం మార్నింగే పప్పు కడిగేసి గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో ఇంకెలాగో టూ త్రీ డేస్ సరిపోతుంది. ఇప్పుడు కాసేపు ఉంచి పెడతాను అనమాట. సో అలాగే ఈరోజు డేట్ వచ్చేసి సెకండ్, ఫస్ట్ నిన్న వచ్చింది యాక్చువల్గా. సో రేషన్ కూడా తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడే వెళ్ళొచ్చాను, అందుకే వ్లాగ్ కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను అనమాట. పంచదార అలాగే బియ్యం తీసుకున్నా. ఇప్పుడు రూమ్లు అన్నీ క్లీన్ చేసుకొని మిగతా పనులు ఏమన్నా ఉంటే చూడాలి, వంట చేయాలి. సో ఈరోజు థర్స్డే, బట్ ఆఫ్టర్నూన్ నుంచి అయితే క్లీన్ చేస్తాను. మార్నింగ్ క్లీన్ చేసినా సరే సో బాగా చిరాకు అయిపోతున్నాయి అన్నమాట. సో అందుకోసం మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తాను. సో డస్టింగ్ అంటూ ఏమీ లేదు ఈ వీక్. బయట అయితే నిన్న క్లీన్ చేశాను మెల్లిమెల్లిగా. సో జస్ట్ అలా తుడిచడం, ఎందుకంటే బాగా ఉబ్బరిస్తుంది, చాలా ఘోరంగా ఉంది. సో ఈరోజు దీపం పెట్టుకోవడం కూడా చాలా లేట్గా పెట్టుకున్నాను అనమాట. సో పప్పు అది గ్రైండ్ చేసుకొని లేట్గా.
సో అన్నీ కూడా లేట్ అయిపోయి, మనం ఎర్లీగా లేస్తే పనులు అనేవి తొందరగా అయిపోతాయి. సో ఈరోజు అయితే లేట్ అయిపోయింది అనమాట లేచేసరికి. సో ఫైవ్ ఫార్టీ అలా అయిపోయింది. సో ఇంకా లేట్ అయిపోయింది. సో ఇంకా మా లూసీ రూబీకి కూడా ఇడ్లీ పెట్టడానికి కూడా ఇడ్లీ బ్యాటర్ లేదు. ఇంకా పప్పు అది నైట్ నానబెట్టుకుని గ్రైండ్ చేసుకుని వాటికి ఇడ్లీ వేసి సో ఇంకా దీపం పెట్టుకున్నాను. ఇంకొచ్చేసి ఇంకా ఇవి సర్దాలన్నమాట. ఇవి డిన్నర్ సెట్టు. సో దీన్ని ఎక్కడైనా పెట్టేద్దామా అనిపిస్తుంది. ఇంకా బెడ్ మీద ఈ రూమ్ యూజ్ చేయట్లేదు కాబట్టి దీని మీద అలానే ఉంచేసాను అనమాట. సో ఇవి యూజ్ చేయడానికి ప్రాణం ఒప్పట్లేదు. సో బౌల్స్ ఇవన్నీ కూడాను. సో ఎందుకంటే ఎన్ని గిన్నెలు ఉంటే అన్ని తోమాలి, అదొక పెద్ద ప్రాబ్లం. సో ఇంకా పైన పెట్టేద్దామని ఫిక్స్ అవుతున్నాను. సో మళ్ళీ ఏదైనా ఎవరైనా వస్తే మళ్ళీ యూజ్ అవుతుంది కదా. సో మాకే సార్ మళ్ళీ ఏదైనా పని ఉంటే యూజ్ అవుతుంది కదా అనేసి పెట్టట్లేదు అనమాట. సో ఫస్ట్ అయితే ఈ బెడ్ అది సర్దేసి, సో అంటే లాస్ట్ వీక్ ఏమైందంటే ఈవినింగే మొత్తం నీట్గా బెడ్ సర్దుకోవడం, కబోర్డ్ సర్దుకోవడం, సో అన్నీ ఒకేసారి సర్దుకోవడం వల్ల ఆ రోజు ఈవినింగ్ సిక్స్ అయ్యే వరకు ఉంది. అందుకోసం కొన్ని పనులు మార్నింగ్ చేసేసుకొని సో కొన్ని పనులు ఈవినింగ్ చేస్తాను. మోప్ పెట్టడం, కడగడం అయితే ఇది వరకు మార్నింగ్ చేసేదాన్ని, ఇప్పుడైతే చెయ్యట్లేదు. సో ఈ గ్లాసులు అయితే భలే ఉంటాయండి మనకి. సో మట్టి కప్పులు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఆ షేప్లో స్టీల్ అనమాట. లోపల సిల్వరు బయట లోపల సిల్వరు బయట స్టీలు.
లావుగా ఉన్నాయన్నమాట. సో ఇవి మనకి టీ కాఫీ తాగడానికి యూజ్ అవ్వవు, ఏదైనా జ్యూస్ పర్పస్ కోసమే యూజ్ అవుతాయి అనమాట. రెగ్యులర్గా వాటర్ అది అంత యూజ్ అవ్వవు, షో షో పీస్ లాగా పనిచేస్తాయి అనమాట. అందుకే నేను ఇంకా వాడట్లేదు. సో ఎప్పుడైనా అత్యవసరమైతే చూద్దాంలే అనేసి ఇంక బట్టలన్నీ కూడా సో లోపల పెట్టేసి ఉతకలేనివిలేండి వాషింగ్ మిషన్లో వేసేవి. సో కానీ కనిపించకుండా నేను వాష్రూమ్లో వేసేస్తాను అనమాట. సో ఇంకా ఇంకా బెడ్ అది సర్దుకోవడం, కబోర్డ్ ఇంకా వీక్ మొత్తం క్లీన్ చేయను కాబట్టి థర్స్డే రోజు డెఫినెట్గా సో కబోర్డు డస్టింగ్ అది చేసి శుభ్రంగా నీట్గా తుడుచుకుంటాను. సో ఆ రోజు మార్నింగ్ చేసేదాన్ని, సో అదే కదా చెప్తున్నాను, మార్నింగ్ చేసేదాన్ని. కాకపోతే ఈవినింగ్ మళ్ళీ నాకు ఎందుకో చిరాగ్గా అనిపిస్తుంది. సో అందుకోసం ఈవినింగ్ టైంలోనే చేసుకుంటే కొంచెం నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనేసి చెయ్యట్లేదు. సో ఇంకా ఎంత లేట్ అయినా ఈవినింగ్ టైంలోనే చేసుకుంటే అదొక ఫ్రెష్ ఫీలింగ్లో వస్తుంది. మార్నింగ్ చేస్తే ఇంక మళ్ళీ యాజ్ యూజువల్ మళ్ళీ చిరాగ్గానే అనిపిస్తుంది. సో ఈవినింగ్ టైంలో చేసుకుంటే అట్లీస్ట్ ఒక నైట్ అన్నా ప్రశాంతంగా మార్నింగ్ పూజ టైంలోకి నీట్గా ఉంటాయి అనేసి సో అందుకోసం అయితే నేను ఈవినింగ్ టైంలోనే చేసుకుంటున్నాను. లేకపోతే మార్నింగ్ హడావుడిగా చేసి వంట హడావుడిగా చేసి ఈ చెమటలకి చిరాకు వస్తుంది అనమాట. సో నేను ఈరోజు ఏంటంటే ఎండు నెత్తల్లో మామిడికాయ కర్రీ చేద్దామనేసి, సో మామిడికాయ నిన్న నైట్ తెప్పించాను, అది శుభ్రంగా ముగ్గిపోయిందనమాట, తియ్యగా ఉంది. సో అది నాకు కర్రీకి అయితే యూజ్ అవ్వలేదు. సో ఇంక నేను అది తినేస్తున్నాను. తినడం అంటే తిన్నాను కానండి, ఆ రోజు చాలా చాలా ప్రాబ్లం అయిపోయిందనమాట. సో వంట అది చేసేసిన తర్వాత నాకు ఎందుకో ఫుల్గా చాలా ఫుల్ స్టమక్ పెయిన్ వచ్చి అసలు ఏదో లో బీపీ అయిపోయినట్టు అయిపోయాను అనమాట. అసలు ఏమైపోతానా అని భయం వేసింది. సో సో ఇంకా సమ్మర్లో ఇటువంటి వాటికి వెళ్ళకపోవడమే మంచిదనమాట. సో ఇది షార్ట్ వీడియో కూడా పెడతాను. కర్రీ అయితే సూపర్ వచ్చింది, మామిడికాయ స్కిప్ చేసేసాను అనమాట. సో ముగ్గిపోయింది కదా అనేసి తినేసాను ఫుల్గా, ఈ మామిడికాయ తినేసాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తిన్నట్టు లేను, తిన్నా. సో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి చెప్తున్నాను. సో తిన్నాను, ఇడ్లీ ఏదో తిన్నట్టున్నాను కానీ అది నాకు డైజెషన్ అవ్వలేదు. సో ఇంకా స్టమక్ పెయిన్, వామిటింగ్ రెండు కూడా ఒకేసారి కొట్టేసాయి అనమాట. సో ఈ సమ్మర్లో చాలా ప్రాబ్లం ఇదే. సో ఇప్పుడు నేను ఏంటంటే గ్రై మసాలా ఏదో గ్రైండ్ చేసుకుంటున్నాను దీంట్లో కనుకుంటా. సో ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఇంకా ఏంటి అవన్నీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో నా పచ్చిమిర్చి, అవన్నీ కూడా కట్ చేసుకున్నాను. టమాటా, ఎండు నెత్తళ్ళు, ఇంకా ఇంకా అంతే అవే చేసే ఎగ్స్ చేసేద్దాం మేము అనుకున్నాను యాక్చువల్గా. లేదంటే నెత్తళ్ళు మామిడికాయ కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది. సో అది కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకుంటున్నాను. సో ఇంకా బాక్స్లో పెట్టేసుకుంటే సో మోస్ట్లీ వన్ వీక్ వస్తుంది. సో చాలా టూ మంత్స్ తర్వాత గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. పెద్ద బాక్స్తో గ్రైండ్ చేసింది ఇప్పటి వరకు వచ్చింది. సో అది అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు ప్రతిదానికి స్నాక్స్లో అవ్వచ్చు, పకోడీ, సో నాన్ వెజ్ ఎక్కువ నాకు ఎక్కువ పడుతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే గ పడుతుంది. అది కూడా ఎఫెక్ట్ కొట్టిందనే చెప్పొచ్చు. కొంచెం నాకు మసాలా ఘాటు కూడా మరి నేను మోస్ట్లీ చేస్తాను, మా వాళ్ళకి పెడతాను, కానీ నేను ఎక్కువ తినేది చాలా చాలా తక్కువ. నేను చేయడం వరకే వీడియో వరకు ఎక్కువ. అది మనం కిచెన్లో ఉండి ఉండి ఏంటంటే అది తిన్న ఫీలింగ్ వస్తుంది స్టవ్ దగ్గర, కాబట్టి ఎక్కువ తినలేము. ఆ స్మెల్ మనకు పట్టేసి మనకి ఏంటో ఎగుటు కింద అనిపిస్తుంది అనమాట. అది మరి ఏమైందో తెలీదు. సో ఇంట్లో ఉండి కూడా వడదెబ్బ తగిలినట్టు అనిపించి ఆ రోజు చాలా చాలా ఘోరమైపోయాను. సో ఆ రోజు ఇంకా రోజంతా కూడా నేను ఇష్టంగా చేసుకున్న కర్రీ అయినా తినలేదు పెద్ద. సో డ్రింక్ మాత్రమే తాగాను అనమాట. సో మా పెద్దోడికి ఏంటంటే ఈ ఎండు నెత్తలు కానీ రొయ్యలు కానీ పడవు, అలాగే తినడు కూడా. సో వాడి కోసం హాఫ్ బాయిల్ అయితే వేసాను. సో మొత్తం ఈవినింగ్ అనమాట అండి ఇది. సో మా ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి నాకు అసలు బాగాలేదు. సో ఇంకా నేను ఇంకా అలా పడుకుని పోయాను డ్రింక్ తాగేసి. ఇప్పుడు త్రీకి ఆ టైంకి లేచి సో మొత్తం అన్నీ నీట్గా తుడుచుకుని సో చూపిస్తున్నాను అంతే, నీట్గా ఉంది ఇప్పుడు. కాకపోతే కాదు టూ థర్టీకి స్టార్ట్ చేస్తే సో ఫైవ్ థర్టీ అయింది. సో ఇప్పటికైతే ఒక కొలిక్కి వచ్చిందని చెప్పొచ్చు. ఇప్పుడు నేను ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి టీ పెట్టుకుని తాగుతాను ప్రశాంతంగా. సో చాలా టైం లేట్ అయిపోయింది అనమాట.
సో ఎగ్జాక్ట్గా టూ థర్టీకి స్టార్ట్ చేస్తే ఇప్పుడు సిక్స్ అవుతుందన్నమాట. Actual yes six thirty six అవుతుంది. సో ఇప్పుడు ఫ్రెష్ అయ్యి దీపం పెట్టుకొని మళ్ళీ టెంపుల్కి వెళ్తాను. సో చాలా టైం పడుతుంది, త్రీ అవర్స్ పైనే పడుతుంది అనమాట క్లీనింగ్స్. సో ఇప్పుడు ఫ్రెష్ అవ్వాలి, ఫ్రెష్ అయ్యి టీ తాగేసి అప్పుడు మిగతా పని చేసుకుంటాను. యాక్చువల్ మార్నింగ్ నుంచి అసలు స్టమక్ పెయిన్తో చాలా నీరసంగా ఉంది. అయినా ఈరోజు చెయ్యాలి, క్లీనింగ్ చేయకపోతే అలానే ఉండిపోతుంది, ఇంకా లేట్ అయిపోతుంది. సో అందుకోసం అయితే చేసేసాను అనమాట. So that's it for today video అండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మనకి ఎంత హెల్త్ బాగోపోయినా ఇంట్లో పని కామన్ అనమాట. సో ఇప్పుడైతే చేస్తాను. సో పని అంతా కంప్లీట్ అయిపోయింది. సో కర్రీ ఉంది, రైస్ పెడతాను తర్వాత. ఇప్పుడు ఫ్రెష్ అయ్యి రావాలి, చెమటలు కారిపోతున్నాయి, టీ పెట్టుకు తాగాలి ఫస్ట్. సో.
ఇప్పుడు ఫాస్ట్గా ఒక టెన్ మినిట్స్లో ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. చెమట స్వెట్ నాకు చిరాకు వచ్చేసింది అనమాట, నైటీ మొత్తం తడిచిపోయి. సో ఇంక ఫ్రెష్ అయిపోయి వచ్చేసి టీ పెట్టుకుని తాగుతున్నాను. మా లూసీ రూబీకి కూడా రైస్ పెట్టేసాను. ఆమ్లెట్ మా వాడికి వేసి అదే ఆమ్లెట్కి మా లూసీ రూబీకి కూడా కలిపి ఇచ్చేసాను. సో ఎంత మంచిగా ముగ్గు పెట్టుకుంటే మా లూసీ రూబీ తొక్కుతూ ఉంటాయండి. సో ఫైనల్లీ ఫ్రెష్గా టీ తాగుతున్నాను, దీపం పెట్టేసుకుని ఇప్పుడు టెంపుల్ కూడా స్టార్ట్ అవుతాను అనమాట. సో థర్స్డే రోజున ఇంకా క్లీనింగ్ ఇలా ఉంటుంది. నాకు ఇలా చేసుకుంటేనే సాటిస్ఫైడ్గా కూడా ఉంటుంది, కష్టపడినా సరే నీట్గా క్లీన్గా ఉంటేనే. సో కొత్త వాళ్ళైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Bye bye.